ఈ కర్రీ ఇష్టం లేని వాళ్ళైతే నాకు తెలిసి అయితే ఎక్కువ మంది అయితే ఎవరు ఉండరు అండి. ఆల్మోస్ట్ నాకు కూడా మోస్ట్ ఫేవరెట్ కర్రీ అని చెప్పొచ్చు. ఈ కర్రీ ఏంటిదని నేను చూపిస్తాను చూడండి. ఈ కర్రీ ఏం లేదండి, టమాటో కర్రీ. సింపుల్గా వన్ మినిట్లోనే నేను చూపించేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకోండి, ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేసేసుకొని అయితే మంచిగా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోండి. ఏదో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. ఇవంతా పచ్చివాసన పోయినాకనైతే అందులో పసుపు, లైట్గా ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే ఏంటి అంటే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది తొందరగా మగ్గిపోతుంది పచ్చివాసన లేకుండా, అందుకోసం అయితే అట్లా వేసేసుకోండి. ఇవన్నీ మగ్గిపోయినాక మనము చూపి చూ చూ టమాటాలు సన్నంగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కేజీ టమాటో కర్రీ అయితే చేశానండి. వేరే వాళ్ళకి ఇచ్చేది ఉంటే వాళ్ళ కోసం అయితే చేశాను. ఇదంతా పచ్చివాసన పోయినాకనైతే మనం అయితే ఒక టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ అంతా అల్లం వేసుకోండి. అల్లం అయితే మోస్ట్ కదా అండి, మనకు టేస్ట్ బాగా వస్తుంది, స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. ఈ అల్లం మొత్తం పచ్చివాసన పోయినాక అయితే మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసేసుకోండి. వేసేసుకొని అయితే మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని అయితే ఉంచు ఎంత బాగుంటుందో కదండి ఈ కర్రీ అయితే. నాకైతే చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుండి. ఈ దగ్గరికి ఫ్రై అయితే మా ఆయనకున్న నాకైతే టమాటో కర్రీ అంటే బాగా చాలా అంటే చాలా ఇష్టం అండి. చూసారా, మొత్తం కలిసేలాగైతే కలిపేసుకోండి. తర్వాత కొంచెం మగ్గినాక ఉప్పు, కారము, కొంచెం లైట్గా ధనియాల పొడి, లైట్గా గరం మసాలా వేసేసుకొని ఉడికించుకున్నాక దగ్గరకు వచ్చే స్టేజ్లో మనము కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని పోస్ట్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే కర్రీ అయిపోయే టైంలో అయితే వేసేసాను. ఒక్క టూ మినిట్స్ ఉంచేసుకుందామంటే మనకు టమాటో కర్రీ రెడీ.